హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన గార్డెన్లో అక్కడక్కడ కొన్ని కూరగాయలు అయితే వచ్చినాయి. ఫస్ట్ అయితే దొండపాదు చూద్దామండి. ఈ దొండపాదు చూడడానికి ఎంత చిన్నది ఉంటుందో, కానీ వీటి కాయలు అయితే ఆకాకి అయితే ఒక్కొక్క పిన్ వస్తుందండి. ఇవి దాచుకుంటాయి. నేను అక్కడికి కోతులు వస్తాయని ఆకుల వెనకాల దాచేసాను. నాకు తెలియకుండా ఇంకా ఆకుల వెనకాల అయితే కాయలు ఉన్నాయి. లాస్ట్ టైము నేను ఒక వారం 10 రోజుల ముందైతే ఒకసారి అయితే హార్వెస్ట్ చేశానండి. ఇది సెకండ్ టైం అనమాట. ఇంకా పిందులు ఉన్నాయి, పువ్వులు అయితే వస్తున్నాయి. ఇప్పుడు తక్కువగా కాయలు వచ్చినా కూడా నెక్స్ట్ టైం ఇంకా కాయలు వస్తాయి కదండి, వెంటనే ఒక వారంలో వచ్చేస్తాయి. అవి ఇవి కలిపి అయితే కర్రీ అయినా లేకపోతే ఫ్రై అయినా చేసుకోవచ్చు. పాదు చాలా బాగా వస్తుందండి. మనం ఆకులు ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసేస్తే ఈల్డ్ అయితే చాలా బాగా వస్తుంది. ఇది పండిపోయిందండి దొండకాయ. దీన్ని కోతిగానే చూసిందంటే ఇంక చెట్టు అంతా పీకేసిలా వచ్చేస్తుంది అనమాట. అందుకనే కోసేసాను. ఈ దొండపాదుని ఇంకా పాకించాలండి, అప్పుడైతే చాలా బాగా వస్తాయి. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి అంటే దొండకాయలు మనకి కర్రీకి సరిపడినంత వస్తాయి. అందుకు కంపల్సరీ అందరూ పెంచుకోవాలండి. ఇప్పుడైతే చిక్కుడుకాయలు తెంపుకుందామండి. పూత సగాల పైగా వర్షాలకు రాలిపోయింది. ఈ ఉన్న కాయలైతే ఆ పూత మిగిలిన వచ్చినాయి. ఇంకా పూత ఉంది కానండి, అంతేమీ వచ్చేలా లేదు. మొత్తం కట్ చేసేస్తాను మళ్ళీని వెన్నెలు అనమాట. వస్తే వస్తాయి, ఒక కొంచెం చూసి అవి వెన్నెలు కట్ చేసేస్తే మళ్ళీ వస్తాయండి. ప్రజెంట్ అయితే బాగానే వస్తున్నాయి. చాలా మొక్కలైతే వర్షాలు బాగా వస్తాయండి. కానీ చెట్టు చిక్కుళ్ళు ఇంకా బొబ్బర్లు ఇటువంటివి ఎక్కువ వర్షాలు పడితే పూతంతా రాలిపోద్ది. వర్షాలు పడితే వాటరింగ్ చేయవలసిన పని ఉండదు కానండి, మొక్కలకి కొన్ని రకాల పెట్స్ అయితే వచ్చేస్తాయి. తర్వాత మనం ఆ ద్రావణాలు ఈ ద్రావణాలు అంటే స్ప్రే చేసుకోవాలి. అంటే మనం మామూలుగానే స్ప్రే చేస్తాం అనుకోండి, ఈ వర్షం వచ్చిందంటే ఏమైనా లిక్విడ్ స్ప్రే చేయడానికి ఉండదు. వర్షం వచ్చేసిందంటే చేసినా వేస్ట్ అయిపోద్ది. అందుకనే వర్షాలు తగ్గినప్పుడే మనకి చిక్కుడు పాదులు అవి గ్రోత్ బాగుంటుంది. ఈ చెట్టు చిక్కుళ్ళు ఈ సంవత్సరం ఫస్ట్ క్రాప్ అండి. ఫస్ట్ టైము కాసిన కాయలు చాలా బాగుంటాయి. తర్వాత తర్వాత అంత టేస్ట్ అనిపించదు. ఫస్ట్లో కాయలే టేస్ట్గా అనిపిస్తాయండి.
చిక్కుడుకాయలు ఇంకా ముదరలేదండి, ఇంకా లేతగానే ఉన్నాయి. ఇప్పుడే కట్ చేసేస్తున్నాను. ఇలా కూడా కర్రీ బాగానే ఉంటుంది కదా అని ఇంకా ఉంచితే మళ్ళీ నెక్స్ట్ ఎదిగే వాటికి కూడా బలం అందదని కోసేస్తున్నానండి. ఇదిగోండి, దోసుడితో అయితే కాయలు వచ్చినాయి. దొండకాయలు కూడా ఆశ్చర్యం అండి, చిన్న పాదు ఉంది, దానికి నిజంగా పాదు కనిపించట్లేదు కూడానే. అంత చిన్న పాదుకు కూడా బాగానే వచ్చినాయి కాయలు. ఇది వచ్చేసి బెండకాయలు. బెండకాయలు మొత్తం చెట్టు అంతా అప్పుడొక్కాయ అప్పుడొక్కాయ అయితే ఏదో రసంలోకి వాటిలోకి వాడేసానండి. ఇంకా చివరికి అయితే ఉన్నాయి. ఇవి కట్ చేస్తున్నాము. మా ధ్రువంత కట్ చేయడం రావట్లేదు, మామూలుగా చేతితో కూడా కట్ అయిపోతాయి, ధ్రువంత కట్ చేయడం రావట్లేదు. బెండకాయలు 2 టైప్స్ అండి విత్తనాలు. ఫస్ట్ టైం పెట్టినవి సరిగ్గా రాలేదు, సెకండ్ టైం పెట్టినవి అనమాట. ఇవైతే చిన్న సైజు ఉన్నాయి. ఫస్ట్ టైం పెట్టినవి ఏమో కొంచెం పెద్ద సైజువి. అంత ఎక్కువ రాకపోయినా మనకి ఏమైనా సాంబార్లోకి ఇంకా రసం ఇటువంటి వాటిలోకి సరిపోతాయి. రసం ఇటువంటివైనా పెట్టినప్పుడు వెంటనే మేడ మీదకి వచ్చేస్తానండి. మనకి ఇంట్లో రెడీగా అప్పటికప్పుడు దొరకవు కదా, ఒకసారి అయిపోతాయి. అలాంటప్పుడు మేడ మీద ఉంటే మనకి ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఆల్ టైమ్ ఫేవరెట్ మల్బరీస్ చూద్దాము. మల్బరీస్ ఎప్పుడూ ఖచ్చితంగా ఒక్క కాయైనా ఖచ్చితంగా ఉంటుందండి. మేడ మీదకి ఏమైనా పని ఉన్నప్పుడు ఈ కాయలు చూసామంటే అప్పటికప్పుడే కోసుకు తినేస్తాము. ఇంకా హార్వెస్ట్ చేసేదాకా ఉండాలని ఏమి ఉండదు. పిల్లలు కూడా అలాగే కోసుకుంటారండి, వాళ్ళకు కూడా బాగా ఇష్టపడతారనమాట. వీటిని ఇంకా పక్షులు అవి తినేస్తున్నాయని నేను క్లాత్ అది చుట్ట పెట్టేస్తున్నానండి. అలా అయితేనే ఉంటున్నాయి అన్నమాట, లేకపోతే కాయలు ఉండట్లేదు. అవి ఏమో సగం కట్ చేసి పాడేస్తాయి, పోనీ పూర్తిగా తినవు, సగం సగం తినేసి వదిలేస్తాయి. అందుకనే నేను క్లాత్ చుట్టేస్తున్నాను. పూర్తిగా బ్లాక్ అయిపోయిన కాయలు చాలా తీయగా ఉంటాయండి. ఇంకో రెడ్ కలర్లో ఉన్నాయి కదా, అవైతే కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి, కాకపోతే అవి బాగానే ఉంటాయి. ఇప్పుడైతే రోజ్ ఫ్లవర్స్ కోద్దాము. ఈ గులాబీలు కొన్నప్పుడు చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయండి, కాకపోతే మన దగ్గరకు వచ్చాక ఎందుకో మరి ఇలా చిన్నవి అయిపోయినాయి. ఇవి వేయడం మీరు చూసే ఉంటారు లాస్ట్ వీడియోలోని. పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. ఎల్లో కలర్ కూడా చాలా బాగా పూస్తున్నాయండి. వాటికి మొగ్గలన్నీ అయిపోయినాయి, మన పూజలకి వాడేసాము. ఇవి కూడా దేవుడి దగ్గర పెట్టడానికే కోసుకుంటున్నాను అనమాట. కానీ ఎందుకో ఇలా చిన్న చిన్న ఫ్లవర్సే పూస్తున్నాయండి. మీకు ఏమైనా టిప్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా గోంగూర కట్ చేసుకుందాము. ఇది తర్వాత రోజు కర్రీకి కోసమని ఈరోజు కట్ చేస్తున్నానండి.
నెక్స్ట్ డే కోసం ఈ హార్వెస్ట్ అంతా ఇవాళ చేయవలసి వచ్చింది. ముందు రోజే కట్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే ఈజీగా కర్రీ అయిపోద్ది. ఇవి ఆకులతో ఇప్పుడే తుంచుకునే వాళ్ళనే నెక్స్ట్ డే పెద్ద పని ఉండదండి, మనం వెంట వెంటనే కర్రీ వండేసుకోవచ్చు. కర్రీ అంటే గోంగూర పచ్చడే కదండి చేస్తారు. నాకు తెలిసైతే పచ్చడే చేస్తారు. అది కూడా ఎలా వండాలో చేసి చూపిస్తాను మీకు. ఇవి కోయడానికి కొంచెం టైం పడుతుందండి, మనం అన్నీ చూసుకుని ఇప్పుడే కట్ చేసుకుంటున్నాం వాళ్ళని. గోంగూర మొత్తం చెట్లు పీకేన అవసరం లేదండి, మనం ఆకులు కట్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం అలా చిగుర్లు వస్తూనే ఉంటాయి. ఎన్నిసార్లైనా అలా కట్ చేసుకోవచ్చు. గోంగూర ఆకులు అన్నీ తుంచేటప్పటికి కొంచెం చీకటి పడిపోయింది. ఈ వీడియోలోనే గోంగూర పచ్చడి ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఇదిగోండి మొత్తం హార్వెస్ట్లు అయితే ఇవి. చాలా హ్యాపీగా ఉంటుందండి, మన చేతితో పండించినవి ఏవైనా సరే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా అయితే ఏదో ఒకటైతే పండించుకోవడం అలవాటు చేసుకోండి. ఆర్గానిక్గా పండినవి ఏవైనా హెల్త్కి చాలా మంచిదంట. కనీసం అవకాశం ఉంటే ఆకుకూరలైనా పెంచుకోండి. ఇప్పుడైతే గోంగూర పచ్చడి ఎలాగో చూద్దాము. మొత్తం గోంగూరనంతా శుభ్రంగా కడిగేసానండి. ఇంత ఎలా కనిపిస్తుంది కానీ ఇది వండితే ఎంత అవదో. దీంట్లోకి 3 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసుకుంటే చలవ చేస్తుందటండి. గోంగూర కొంచెం వేడంటారు కదా, అందుకే ఉడికేటప్పుడే ఉల్లిపాయలు కూడా వేసి ఉడికించుకోవాలి. ఇది పుల్ల గోంగూర, అందుకే చింతపండు ఇంకేమీ వేయట్లేదు, ఈ పులిపే సరిపోద్ది. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఇంకా కొంచెం ఉడకాలి కదా, అందుకని ఒక పావు గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. అసలు ఇందులో వాటర్ ఏమీ లేదు. గోంగూర ఉడికిపోయిందండి. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. గోంగూరలోకి తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ అయితే చేసుకోవాలి. ఈ లోపల పోపులన్నీ కూడా తీసుకున్నాను. ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు కొన్ని ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది. అందులోకి శనగపప్పు కూడా వేసుకుని వేపుకోవాలి. అదొకసారి వేగిన తర్వాత మిగిలిన పోపులన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫైనల్గా ఒక హాఫ్ స్పూన్ పసుపు, కరివేపాకు వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న గోంగూరను కూడా అందులో వేసుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు గోంగూరను బాగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాల్లో అయితే అయిపోద్ది. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేరే బౌల్లోకి అయితే తీస్తున్నాను. రోజు ఇంట్లో అయితే నేను అలా వేరే సెపరేట్ బౌల్లోకి తీనండి, వీడియోలో బాగుండదని చెప్పి ఇంకో గిన్నెలోకి అయితే తీస్తున్నాను. ఫైనల్గా గోంగూర ఆకులతో అయితే సరదాగా గార్నిష్ చేస్తున్నాను. ఇదే అండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్, మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం.